ఆ సమయములో ఆమె ఆ పూల తోటలో ఉద్యానవనములో ఆ ఏమేమి రకాల పూలు ఉన్నాయి?
ఆహా. అవును.
హరిజాజైతేనా విరిజాజైతేనా సంపెంగ పూలు సన్నా మల్లెలు రకరకాల విక పూల చెక్క ఆవనములోన.
తందన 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 తోటలున్నాయి ఆ తందాన తందాన తందనాన తందాన.
అలా రకరకాల అరిజాజి విరిజాజి సన్న మల్లెలు సంపెంగలు ఇలా రకరకాల పూలు. అరిజాజి విరిజాజి పూలు ఇప్పుడు లేవు, ఇప్పుడున్న జాజులు వేరే. కాబట్టి ఆ కాలములో ఆ పూల ఉద్యానవనములో ఆ చెలికత్తెలతో ఆటలు ఆడుతుంది, పాటలు పాడుతుంది, ఏదో సరదాగా విలాసంగా ఉంది ఆ దమయంత్రి.
ఆ అవునవును.
అలా ఉండగా ఆ దమయంత్రి అప్పుడు రాజహంసలు చూసినాయి.
ఆహా. ఆ ఆ
ఆహా, ఏం సంతోషంగా ఉంది అబ్బాయి అమ్మ, బాగా మనకు కూడా మంచి సమయానికి దొరికింది.
అవును. ఆహా.
మన లోపల మన అంతఃపురంలో ఉంటేనో ఆ వాళ్ళ నాయన దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే మనం ఏం మాట్లాడతాం?
అవును.
కాబట్టి మనం కూడా బాగా ఆమె దొరికిందనుకొని ఆమె ఆటలు ఆడుకుంటా ఆటలు ఆడుకుంటా ఒక ఆట ఉంది మన చిన్నపిల్లలు ఆడుతారు, మీరు కూడా ఆడుతుంది చిన్నప్పుడు, ఇప్పుడు ఆడుతారో తెలియదు.
ఆ
దాన్ని ఏమంటారు? కళ్ళ కాసి ఆట అంటారు. అంటే గుడ్డ కళ్ళ కట్టి పట్టుకునే ఆట.
ఆ
అలాంటి ఆట ఆడుతున్నారు వాళ్ళు. ఆమె ఆ చెలికత్తి తప్పించుకునికి అలా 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 ఉద్యానవనంలో ఆట పూల సాటుకు వచ్చింది.
ఆహా.
వచ్చినాక అప్పుడు రాజహంసలు రాజాహంసాలు దమయంత్రి వద్ద చాలా వాలినాయా సూచన దమయంత్రి అవ ఎంత చక్కనున్నాయి ఈ పక్షులైనా ఎప్పుడు చూడలేదు, మొగ పక్షిని చాలా నొయిరినాది దమయంత్రి వైన.
ఆ తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఆయమ్మ చూసిన వాయబ్బా ఎంత బాగున్నాయి ఈ పక్షులు, ఆహా ఇవి ఈ దేవలోకంలో పక్షులు ఎవరు, ఈ మానవలోకంలో ఏం తెలుస్తుంది?
ఆహా.
పెద్దవాళ్ళకే తెలుసు. ఆమె 16 ఏళ్ళ యుక్త వయసురాలు, తెలిసి తెలియక ఎంత రాజహంసలు అంత అందంగా ఉన్నాయి.
అవును.
ఆ హంసలని అలా నుమిరింది.
ఆ
నుమిరినాక ఆమె ఏదో యాదొక పక్షిని మగ పక్షిని నుమిరింది.
ఆ ఆహా.
అప్పుడు చూసి ఆ పక్షి ఏమని అడుగుతుంది ఆ దమయంత్రిని?
ఆ ఆ
ఏమే ఓ దమయంత్రి, ఏమ్మా అమ్మా నీ వందననుకో ఆ చెయ్యి.
ఆహా. ఆ తందన.